హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియోలోని వ్లాగ్లో ఏముంటుంది అంటే సమ్మర్లో వంట విషయం, వంట గురించి. అంటే యాక్చువల్లీ చాలామంది చాలా చోట్ల మనం వినున్నాం కదా, ఆడవాళ్ళని వంటింటి కుందేలు చేసేసారు అనేసి. సో అంత కఠినంగా ఎందుకు ఆ వర్డ్ వం ఆడపిల్ల వంటింటి కుందేలుని చేస్తున్నారు అనే కఠినమైన వర్డ్ ఎందుకు వచ్చింది, అసలు దాన్ని మనం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని నేను చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు అర్థమైన రీతిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ విషయాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్న తర్వాత నేను కొంత షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ ఎలాగంటే చాలా చవకగా కొన్నాను అనమాట కొన్ని సామాన్లు. అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. అది ఎక్కడ కొన్నాను అనేది కూడా మీకు టిప్స్ రూపంలో, అంటే ఎక్కడ కొన్నాను, ఎలా కొనుక్కోవాలి అనేది టిప్స్ రూపంలో కూడా చెప్తాను. చాలా చాలా మంచి షాపింగ్ చేశాను అనిపించింది నాకైతే. సో అది కూడా షేర్ చేస్తున్నానండి. అది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇంక విషయంలోకి వెళ్ళిపోతే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ సమ్మర్లోని వంట ఎంత తేలిగ్గా ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మంచిది. ఎక్కువసేపు వంటింట్లో ఉండలేం కదా, వేడిగా వేడికి ఆవిరైపోతూ ఉంటాము, చెమటలు పట్టేస్తూ ఉంటే చెమటలు కారుతూ ఉంటాయి యాక్చువల్లీ. ఇప్పుడు చూసారా నేను వంట చేస్తున్నాను, నా అవతారం ఎలా ఉందో. జిత్తును పూర్తిగా పైకి ఎత్తేసాను, కొద్దిగా కూడా కింద తగలదు, అందుకే అలా కనిపిస్తున్నాను. సో అందరూ అంత ముందైతే నా వాటాన్ని ఇగ్నోర్ చేసేసేయండి. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే, ఎందుకు చేస్తున్నాను అంటే ఇంత క సింపుల్గా చేసుకోమని చెప్పి నేనే ఎందుకు ఇంత ఈ రోటీలని పన్నీర్ కర్రీ, యాక్చువల్లీ నేను ఇంతకీ ఏం వండుతున్నాను అంటే రోటీ పన్నీర్ కర్రీ, అలాగే తోటకూర పాలకూర ఫ్రై కర్రీ, రెండు కలిపి తోటకూర పాలకూర ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇంత ఎందుకు వంట సింపుల్గా చేసేసుకోవచ్చు కదా, ఏ రసం పెట్టేసి ఒక కూర వండేసుకుని ఏ అప్పడాలు వేపేసుకోవడం, పచ్చళ్ళు నంచుకోవడం, వడియాలు నంచుకోవడం అయిపోద్ది కదా. ఎందుకు చేస్తున్నా అంటే నాలాంటి పేరెంట్స్కి, నాలాంటి తల్లులకి అవ్వదు. నాలాంటి తల్లులు అంటే అర్థం స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజీలకు వెళ్ళే పిల్లలు కానీ, లేదా హాస్టల్లో ఉండి వస్తారు కదా, అలాంటి పిల్లలు ఉన్న తల్లులకి ఇది అవ్వదు. ఎందుకు అంటే స్కూల్కి వెళ్ళే టైంలో, హాస్టల్లో ఉన్న టైంలో వాళ్ళు మన చేతి వంటని తినలేరు. సో వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి నచ్చిన వెరైటీలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంటలు తినాలి అంటే ఇప్పుడే కదా అవుతుంది సమ్మర్లో. సో నేను అదొకటి ఆలోచించేసి ఇంక సరే వేడైతే అవని, అంటే చెమటలు కారితే కారని, నా హెల్త్ విషయంలో నేను ప్రికాషన్స్ తీసుకుంటాను, ఫస్ట్ అయితే వాళ్ళకి నచ్చినట్టుగా నచ్చిన విధంగా నేను వండాలని డిసైడ్ అయిపోయాను. అయితే చాలామంది ఆడవాళ్ళని వంటింటి కుందేలు చేసేసారు అని చాలామంది చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనేం చెప్తాను అంటేనండి, ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అంటే, నేను లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆవిడ మనలాగే ఆడ ఆడవాళ్ళు, లేడీస్, స్త్రీ, ఒక స్త్రీ గృహిణి, అలాగే పెద్ద ఐఏఎస్ ఆఫీసరు, చాలా బిజీగా ఉంటారు ఆవిడ. అయితే ఆవిడంట ఆవిడ ఒక సంకల్పం తీసుకుందంట, నేను ఎంత బిజీగా ఉన్నా, నేను ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా, నేను ఎంత గొప్ప రేంజ్కి వెళ్ళిపోయినా కూడా నా భర్తకి నా పిల్లలకి నేను వంట చేసి అమర్చి పెట్టే నేను వెళ్తాను అని. అంటే ఇంట్లో పనులు ఆడవాళ్ళు ఎంత బిజీగానే ఉండొచ్చు, మన దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, మనం ఎంతైనా చెయ్యొచ్చు. అంటే ఆవిడ చెప్పిందే నేను చెప్తున్నానండి. ఆవిడ ఎందుకు ఆ నిర్ణయం తీసుకునేది అనే విషయాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆవిడ ఇలా చెప్పింది, మనం ఎంత గొప్ప స్థాయిలో అయినా ఉండొచ్చు, మనం ఎంత మగవాళ్ళకన్నా ఎక్కువ సంపాదించవచ్చు, లేదా వాళ్ళకంటే ఎక్కువ ఆస్తి ఉండొచ్చు, కానీ నేను ఏ పని చేయకపోవచ్చు. అంటే ఇంటి ఇంటి పనులన్నీ మనం పని వాళ్ళతో చేయించుకుంటాం కదా, ఎంతమంది పని వాళ్ళు ఉన్నా కానీ నేను మాత్రం నా భర్తకి నా పిల్లలకి నేను వండి టేబుల్ మీద సెట్ చేసేసి, వీలైతే కలిసి తినడానికి వీలైతే కలిసి తింటాము, మ్యాక్సిమం ట్రై చేస్తాం కలిసి తినడానికి. ఒకవేళ వర్క్ వైజ్ మేము బిజీగా ఉన్నట్టయితే వాళ్ళు పెట్టుకుని తింటారు, లేదా నేనైనా పెట్టేసి పెడతాను. అంటే నేను నా వరకు నేను పట్టుకుని తింటాను, నా చేతి వంట మాత్రమే తినాలి అని ఆవిడ ఒక సంకల్పం తీసుకొని రోజుకి వంట చేసి అవన్నీ కూడా అక్కడ పెట్టి వీలైతే వడ్డించి వెళ్తారట. దానికి యాంకర్ ఉంటారు కదా, ఇంటర్వ్యూ చేసే యాంకర్ ఉంటారు కదా, ఆవిడ అన్నారు, ఎందుకు మేడం అలా చెయ్యాలి అని అనుకున్నారు, సంకల్పం తీసుకున్నారు అని అంటే, ఆవిడ ఒకటే చెప్పారండి, మనం మన పిల్లల మీద మన భర్త మీద ప్రేమతో వండుతాము. ఇప్పుడు మనం పూజలు చేస్తాం, దేనికి పూజలు చేస్తాం? పూజలు లేకపోతే మనం ఒకళ్ళు నమ్ముతాం, మన లైఫ్లో ఎవరినో ఒకరిని ఒక స్పిరిచువల్గా ఒక దీనిని నమ్ముతాం, ఒక మతాన్ని అవ్వచ్చు, లేదా ఒక దేవుడు దేవతలు వీళ్ళందరినీ నమ్ముతాం కదా. నమ్మినప్పుడు ఎందుకు మనం అక్కడ వాళ్ళ గుడికి వెళ్ళినప్పుడు ఒక మంచి వైబ్రేషన్స్ వస్తాయి, మనం దేవుడి గదిలో మన దేవుడి గదిలో కూర్చున్నప్పుడు ప్రశాంతంగా ఉంటాము. దేనికి అంటే మనం నమ్ముతున్నాం, మన మన ఫీలింగ్స్ అన్నీ కూడా అక్కడికి వెళ్తున్నాయి, వాళ్ళ నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ మనకు వస్తున్నాయి. కాబట్టి మనం గుళ్ళకి వెళ్ళినప్పుడా లేదా మనం పూజలు చేసేటప్పుడు మనకు ఒక తెలియని ప్రశాంతత అనేది వస్తుంది కదా. అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టే కదా మనం చేస్తున్నాం అవన్నీ, లేకపోతే చెయ్యం కదా. సో మనలో ఉండే ప్రేమ కూడా ఒక మంచి వైబ్రేషన్ అండి, ఒక పాజిటివ్ వైబ్రేషన్ మన ప్రేమ కూడా. సో మనం ఆ ప్రేమతో వండుతాం.
అలాగే ఆవిడ స్నానం చేసుకుని వండుతారట, స్నానం చేసుకుని వంట చేస్తారు. అంటే మనం భగవంతుడికి ఇప్పుడు పూజలు చేస్తాం, వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు, నవరాత్రులు వచ్చినప్పుడు కంపల్సరీ స్నానం చేసుకునేగా మనం నైవేద్యాలు వండుతాము. అలాగే మన ఇంట్లో వాళ్ళ వాళ్ళకు కూడా స్నానం చేసుకొని ప్రేమతో, మన ప్రేమ అనే ఒక వైబ్రేషన్ అనేది మన థాట్స్ ద్వారా మనం వండే వంటల్లోకి వెళ్తుందటండి. సో అందుకనే ఆవిడ ఇంటి ఇల్లాలు మాత్రమే వంట చేయాలి, ఇల్లాలు అంటే వంటింటి కుందేలు కాదు, మనం యువరాణి, మన ఇంటికి మనం మహారాణి, మన చేత్తో మనం వండి పెట్టడం మన అధికారం, మన హక్కు. సో అది మనం ఒక కిరీటంలాగే తీసుకోవాలి కానీ బానిసత్వంగా తీసుకోకూడదు అనేది ఆవిడ ఒపీనియన్ చెప్పారు. అది నాకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. సో అదే నేను మీకు షేర్ చేసేసానండి. ఇగో ఇదన్నమాట మా లంచ్. రోటీ చేశాను, పుల్కల్లా చేసేసాను, పన్నీరును కసూరి మెతి బుజ్జి చేశాను, పన్నీర్ బుజ్జి కర్రీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ షాపింగ్ చేశాను అనేది ఆ టిప్స్ అన్నీ కూడా ఇప్పుడు షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో నేను ఇప్పుడు చూపించబోయే సామాన్లు అన్నీ కూడా చాలా తక్కువగా కొన్నాను. అంటే బయట దొరికే షాపులతో పోల్చుకుంటే ఈ నేను తీసుకున్న ఏరియాలో అయితే చాలా తక్కువ. ఇంతగా ఏరియా ఏంటంటే నాకు తెలిసి అందరూ వెళ్తారు, మన హిందూస్లో అయితే మాత్రం కంపల్సరీ అక్కడికి వెళ్తారు. తిరుపతి అండి, తిరుపతి స్ట్రీట్ మార్కెట్లో తీసుకున్నాను. చాలా చాలా తక్కువ రేటుకి కొన్నాను. నేను లాస్ట్ టైము ఒక ఉల్లి బౌలు తీసుకుందాం అనుకున్నాను. అంటే చెప్తున్నాను, ఒక ఉల్లి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నానండి. ఉల్లి బౌల్ తీసుకుందాం అనుకున్నాను. అడిగాను, అడిగితే నేను ఎయిట్ హండ్రెడ్ చెప్పారు షాప్లో, వైజాగ్ షాప్లోని. సరే అని లీవ్ it అనేసి వదిలేసాను. తిరుపతిలోని వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. కానీ బార్గెనింగ్ చేసి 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 ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ ఉల్లి బౌల్ అయితే చేస్తాను. కాకపోతే నేను ఒక చిన్న సలహా చెప్తున్నాను, ఎవరైనా తిరుపతి వెళ్తే మనం తిరుపతి వెళ్ళడానికి ఇంత అమౌంట్ దాచుకుంటాం కదా, అలాగే మనకు కావాల్సినవి ఏవైనా దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ లేదా ఇంకేదైనా యూనిక్గా ఉండే వస్తువులు, ఇంటికి డెకరేటివ్ చేసుకుంటాం కదా సామాన్లు, ఏమంటారు పూలదండలు, దేవుడి గదిలో డెకరేటివ్ ఐటమ్స్ అంటే చాలా యూనిక్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. గడప దగ్గర పెట్టుకునే తోరణాలు లాంటివి అవన్నీ కూడా చాలా తక్కువ రేటుకండి. నిజంగానండి చాలా చాలా తక్కువ రేటు. నేను ఎక్స్పీరియన్స్ చేసి తీసుకున్నాను. లాస్ట్ టైం మా వదిన వాళ్ళతో వెళ్ళినప్పుడు కూడా మా వదిన కూడా తీసుకుంది పూలదండలు, ప్లాస్టిక్ పూలవి, అంటే ఇంటి ముందు గడప దగ్గర పెట్టడానికి చాలా తక్కువ రేటుకి వచ్చాయి. సేమ్ అయ్యే పూలదండలు నేను ఇక్కడ వైజాగ్ పార్టీ షాప్లో చూసాను, డబల్ రేట్ ఉన్నాయండి. మా వదిన మహా అయితే ఒక దండ త్రీ ఫిఫ్టీకి, అంటే పెద్ద దండ అనమాట ఇది, అది త్రీ ఫిఫ్టీకి తీసుకుంది. ఇక్కడైతే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్పారు, బాబాయ్ వేస్ట్ అని. అందుకే సార్ నేను చెప్పే చిన్న సలహా ఏంటంటే, తిరుపతి వెళ్ళినప్పుడు మీరు ఖర్చులకి ఎంత డబ్బులు అయితే పెట్టుకుంటారో స్ట్రీట్ షాపింగ్ కూడా కొంత అమౌంట్ దాచుకోండి. ఎప్పుడు ఏమైనా మనకి దగ్గరలో ఏమైనా షాపింగ్ మాల్లో కనిపించినవి కొనొద్దు. ఓకే ఇప్పుడు ఇవి చూసాం కదా మనం ఎప్పుడైనా కొనుక్కుందాము అనేసి ఆ డబ్బులు అలా ఒక దగ్గర దా మీరు కొనుక్కోవాలనుకున్నవన్నీ కూడా, అంటే దేవుడి గదిలోకి కానీ లేదంటే ఈ డెకరేటివ్ పీసెస్ బోల్డ్ ఉంటాయండి తిరుపతిలో, అవన్నీ కూడా చాలా చవకగా ఉంటాయి. కాకపోతే మనకి షాపింగ్ చేయడానికి ఓపిక ఉండాలి, మా మోయగలిగే శక్తి ఉండాలి, లగేజే కదా, సో శక్తి ఉండాలన్నమాట. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎలాగా మనం ఛార్జీలు కట్టుకుని చేసుకుని అలా అక్కడ దూరం వెళ్తున్నాము, వచ్చేటప్పుడు నాలుగు సామాన్లు వెనకేసుకుని వస్తే ఏముంది, మనం ఏం మొయ్యాలా చేయాలా, ట్రైన్ ఎక్కుతాం బస్సు ఎక్కుతాం, అయ్యే కదా మోసుకుని వస్తాయి. సో ఇదో నాకు చిన్న సలహా. నాకైతే ఎవరైనా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా బోల్డ్ సామాన్లు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ టైం నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఈసారి నాకు ఏమైనా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇంకేదైనా పూజా సామాగ్రి కానీ ఏ ఇంకేదైనా ఇంకేదైనా అలాగే artificial ear rings, artificial jewellery ఉంటాయి కదా, అవి చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు కోసం నేను కొంచెం డబ్బులు ఇప్పటి నుంచే దాచుకుంటాను, ఎప్పుడు తిరుపతి వెళ్తామో తెలియదు కదా. సో ఇప్పటి నుంచే దాచుకొని అక్కడికి వెళ్ళేసరికి అన్నీ కొనుక్కుంటాను. ఈసారి ఓపికగా తిరుగుతా. షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఓపికే కదా. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. సో ఇలాంటివి రెండు తీసుకున్నాను. ఒకటి సింహాచలం దేవస్థానంలో ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు గారు ఉన్నారు కదా, ఆయనకు ఒకటి ఇచ్చేసి నేను ఒకటి ఉంచుకున్నాను. నాకు ఇంట్లో ఏదైనా దీపావళి అవి ఐటమ్స్, దీపావళి పండగలప్పుడు డెకరేటివ్గా కార్నర్స్లోని డెకరేట్ చేసుకోవచ్చు, పువ్వులు వేసి దీపాలు వెలిగించుకోవచ్చు, లేదా పువ్వులైనా పెట్టుకోవచ్చు. ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది, బాగుంది కదా, ఫైవ్ హండ్రెడ్కి సూపర్గా ఉంది. ఇది స్ట్రీట్ మార్కెట్లోనే తీసుకున్నాను, స్ట్రీట్ మార్కెట్లో బార్గెనింగ్ చేసి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్స్ అండి. ఈ బ్యాగ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ పడినాయి. ఇవి కూడా చాలాసేపు బార్గెనింగ్ చేసుకుని ఫైవ్ హండ్రెడ్ చెప్తే మేము వన్ ఫిఫ్టీకి అడిగాం. వన్ ఫిఫ్టీ నుంచి two hundred two hundred two hundred two fifty. మా వారు సడన్గా ఫిఫ్టీ రూపీస్ వేసేసారు. నేనైతే టూ హండ్రెడ్తో అయిపోదామని అన్నాను, కానీ బాగున్నాయి. సిరికి ఎప్పటి నుంచి ఇలాంటి బ్యాగ్ ఒకటి కావాలి అని అడుగుతుంది సని అనేసి ఇది సిరికి తీసుకున్నాము. ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఏం లేదు, ఇది ఇలా ఉంది, ఒక చిన్న బటన్లా ఉంది, మధ్యలో ఇలా చిన్న ఫ్రాక్లా ఉంది, ఒక డబల్ ఇలా. ఈ ఈ వచ్చేసి రెండు అంటే మామూలుగా సరదాగా తీసుకుంది, దేనికో దానికి ఉపయోగపడుతుంది. జర్నీస్ టైంలోనైనా చిన్న చిన్న వస్తువులు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా. యాక్చువల్లీ బ్యాగ్ అటు నుంచి వచ్చేటప్పుడు చాలా ఉపయోగపడింది. ఇందులో బోల్డ్ అని సామాన్లు పెట్టుకొని తెచ్చేస్తాం. ఇదొకటి అండ్ ఇదొకటి. ఇది రోణికి, రోణి పాపకి చిన్నదానికి. ఇది అంతే టూ ఫిఫ్టీ అనండి. ఇది కూడా ఎక్కువే చెప్పారు. ఇది చాలా బాగుంది, చెప్పాలంటే చాలా మెత్తగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఏదైనా పిక్నిక్లకి గట్రా వెళ్ళినప్పుడు దేనికో దానికి పనిచేస్తుంది పిల్లలకి. టూ ఫిఫ్టీ రూపీస్కి బాగుంది కదా. సో ఈ రెండు తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ నల్ల పూసలు అండి. నాకు ఆర్టిఫిషియల్ నల్ల పూసలు ఇది ఇదిగో ఇలా చిన్న నెమలి, చాలా డిఫరెంట్గా ఉందని నెమలి స్టోను, స్టోన్ నెమలి వచ్చింది చిన్న పూసలతోటి, రెండే రెండు లైన్లు ఇలాగ స్టోన్ ఇలా వచ్చి బాగా మెరుస్తుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చక్కగా ఇంత లాంగ్ వచ్చింది, ఇంతవరకు వస్తుంది వేసుకుంటే. ఇది నాకు నల్లపూసలు అంటే చాలా ఇష్టం. నల్లపూసల కలెక్షన్స్ చేస్తూ ఉంటాను. అంటే నాకు బాగా నచ్చినవి అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఒక్కొక్కసారి ఎవరికైనా గిఫ్ట్ కూడా చేస్తూ ఉంటాను. సో ఇది నాకు బాగా నచ్చింది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇది ఇంతకీ ఎంత అనుకుంటున్నారు కదా, ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఇది వన్ ఫిఫ్టీ అంటే ఇంక వన్ ఫిఫ్టీ, ఇంక నో బార్గెనింగ్, అసలు బార్గెనింగ్ చేయొద్దు అనేసాడు. మీరు కావాలంటే బయట కనుక్కోండి, ఇవి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వేసి అమ్ముతారు. మేము ఇక్కడ ఆ షాప్లోనే ఈ ఈ ఇక్కడ వెళ్ళాం కదా, ఈ షాప్లో అసలు నో బార్గెన్ అనమాట. వాళ్ళు ఎంత చెప్తే అంతే అన్నీనా. సో ఇంక సరే వన్ ఫిఫ్టీకి చాలా బాగుంది ఇది, వేసుకుంటాను చీరల మీద. ఇది తీసి ఇది వేసుకొని పైన ఇంకేదైనా పెట్టుకొని వేసుకుంటాను, చూపిస్తానులేండి ఎప్పుడైనా సరే. చాలా బాగుంది ఈ లాకెట్, నాకు బాగా నచ్చింది. మొత్తం రెండు తీసుకున్నాను, ఒకటి వేరే వాళ్ళకి గిఫ్ట్ చేసేసానులేండి, ఇది ఒకటి. అండ్ అలాగే ear rings, antique antique ear rings చాలా బాగున్నాయి కదా. సిక్స్టీ రూపీస్ ఇవి, సిక్స్టీ రూపీస్ ఇలా ఉన్నాయి. యాక్చువల్లీ నా దగ్గర ఒక శారీ ఉంది, నేను ఎప్పుడు ఆ టైప్లో శారీస్ కట్టలేదు. ఆ శారీ మీదకి ఇది బాగుంటాయని తీసుకున్నాను. సిక్స్టీ రూపీస్కి సూపర్ కదా అసలు, చాలా బాగున్నాయి కదా. ఇవి అయితే బయట ఏ one one twenty one fifty అలా ఉంటాయేమో నాకు తెలిసి. సిక్స్టీ రూపీస్కి సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకెక్కువ ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే ప్లానింగ్ ఏం పెట్టుకోలేదు. ఇప్పుడు మనం ఎంత బడ్జెట్ వేసుకొని వెళ్తాం కదా, ఎక్కువ సామాన్లు ఏం తీసుకోలేదు. ఈసారి నెక్స్ట్ టైం మాత్రం కొద్దిగా డబ్బులు బాగానే బడ్జెట్ పెట్టుకొని మంచిగా కొని ఇంకెవరికైనా గిఫ్ట్. ఇప్పుడు తిరుపతి వెళ్ళామంటే ఎవరికొకరికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. ఈసారి నేను ఎక్కువగా ఎవరికి ఏమి ఇవ్వలేదు, అయ్యో ఏటి ఇవ్వలేదని ఫీల్ అయ్యాను. అలాగే తిరుపతిలో అయితే అగరబత్తులు పెద్ద పెద్ద డబ్బాలతో అమ్ముతున్నారు, అవి కూడా నాకు నచ్చాయి, నేను కూడా తీసుకోలేదు. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అదొకటి ఎవరైనా ప్లాన్ చేసుకోండి. అగరబత్తి డబ్బాలు పెద్ద ఉంటాయి, చక్కగా ఎంత బాగున్నాయో అవి అయితే. అండ్ అలాగే స్పూన్స్, ఈ ఆల్రెడీ ముందు వీడియోస్లో చూసుంటారు, నేను వంట చేసేటప్పుడు వాడేస్తున్నాను. ఈ స్పూన్స్ అండి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒక్కొక్కటి. ఈ వుడెన్వి, బ్యాంబూ వుడ్ ఉంటుంది కదా, అదే వెదురు వెదురు ఉంటుంది కదా, వెదురుతో చేసినవి పాడవవు, ఎన్నాళ్ళైనా పాడవవు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. ఈ నేను ఇది ఒకటి టీలోకి పెట్టాను, ఒకటి కారంలోకి పెట్టాలనుకుని కారంలోకి ఇది పెట్టేసాను, కానీ మళ్ళీ మార్చేసి ఇది కారంలోకి పెడతాను. చాలా బాగున్నాయి. ఇది ఒక హోటల్లో తీసుకున్నాను, హోటల్లో బయట చిన్న షాపింగ్ కాంప్లెక్స్లో పెడితే అక్కడ తీసుకున్నాను. అవి చిన్న బుల్లి బుల్లివి, నా దగ్గర ఉండే సీసాలన్నీ బుల్లివే కదా, అందులోకి ఈ భలే పనిచేస్తాయని ఇవి తీసుకున్నాను అనమాట. ఈ చిన్న స్టిక్స్.
అండ్ అలాగే ఇవి ten ten rupees butterfly clips. నేను ఈ బటర్ఫ్లై క్లిప్స్ చూసినప్పుడల్లా butterfly butterfly where are you going ఇది గుర్తొస్తుంది నాకు సాంగ్. చాలా బాగున్నాయి కదా. ఈ ten ten rupees, only ten rupees అయితే. ఇవి ఎక్కడైనా దొరికేస్తున్నాయిలేండి, బయటైనా టెన్ రూపీసే, ఏం పెద్ద తక్కువకేం కాదు, ఏదో ఊరకనే చూపించాలని చూపిస్తున్నాను. టెన్ రూపీసెస్ ఇది బాగున్నాయి కదా బటర్ఫ్లై క్లిప్స్. ఈ మధ్య ఈ బాగా వస్తున్నాయి, పెద్ద వస్తున్నాయి, ఇందులో చిన్నవి కూడా వస్తున్నాయి, మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో వస్తున్నాయి. అండ్ అండ్ ఇది ఆల్రెడీ మా పాప అక్కడ తీసుకుందనమాట, ఏదో సరదాగా తీసుకుంది. ఇందులో వాటర్ వేసి, ఈ లోపల వాటర్ వేసి అని ఊదితే బాగా వస్తుంది సౌండ్. సో ఇవండి తిరుపతిలో నేను చేసిన షాపింగ్. అంటే ఎంత అయింది ఆల్మోస్ట్ నా నా వరకు నేను తీసుకున్న సామాన్లతో అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇది ఇలాగ ఇలా ఇలా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గరలో అయిపోయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే అయిపోయింది ఇవన్నీ కూడా. ఫిఫ్టీన్ హండ్రెడ్కి బాగా వచ్చినాయి అనుకుంటున్నాను. ఉల్లి బౌల్ అయితే నాకు ఫేవరెట్, నచ్చేసింది అసలు. ఎప్పటి నుంచో నా కళ, చిన్న చిన్న ఇష్టాలు కూడా అప్పుడప్పుడు తీరడానికి కొంచెం టైం పడుతుంది కదా, అలా అన్నమాట. ఇది చాలా చిన్న ఇష్టమే, పెద్ద కోరికేం కాదు. కానీ నాకెందుకో ఎక్కువ రేట్ వేసేస్తున్నారేమో అనిపించి నేను తీసుకోలేదు. తిరుపతిలో నాకు బాగా అనిపి వచ్చింది. అలాగా తిరుపతిలో శ్రీనివాస అదే సింహాచలం ప్రధానార్చకులు శ్రీనివాసాచార్యులు గారికి ఎప్పటి నుంచో ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఆయన ఏమి ఇచ్చినా తీసుకోరట, బట్ ఇది ఇస్తే కంపల్సరీ తీసుకుంటారు, వాళ్ళ మిస్సెస్కి ఇస్తారు అని నేను అనుకున్నాను. అలాగే వెంటనే తీసుకున్నారు, వాళ్ళ మిస్సెస్కి ఇచ్చానని కూడా ఫోన్ చేసి చెప్పారు. సో అదన్నమాట ఇవాళ వీడియో. ఇంకా వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.